nirmal జిల్లా బాసర మండల కేంద్రంలో congress పార్టీ కార్యాలయంలో గురువారం congress పార్టీ మండల అధ్యక్షులు రమేష్ ఆధ్వర్యంలో సీఎం revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల congress పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి revanth reddy రైతులకు ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందని తెలిపారు. సీఎం revanth reddy ఎన్నికల్లో telangana రైతు సంఘానికి ఇచ్చిన హామీ నెరవేర్చడం గర్వించదగ్గ విషయమన్నారు. congress పార్టీ పేద ప్రజల కోసం పనిచేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై congress!
rahul gandhi గారి నాయకత్వం,
congress పార్టీ రాహుల్ నాయకత్వం,
rahul gandhi గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, జై congress.
congress పార్టీ revanth reddy నాయకత్వం, revanth reddy నాయకత్వం, revanth reddy నాయకత్వం.
హృదయపూర్వక అభినందనలు,
రేవంత్ అన్న
అభినందనలు.
రైతుల కష్టాలు తీర్చిన రేవంత్ అన్న, revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, rahul gandhi గారి నాయకత్వం, జై congress.
రైతు సంబరాలు బాసర మండల పార్టీ కార్యాలయంలో పార్టీ ఆదేశం ఆదేశానుసారం జరుపుకోవడం జరిగింది. revanth reddy గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఏదైతే గత ఎలక్షన్లో బాసర సరస్వతి అమ్మవారి మీద ఒట్టేసి నిజామాబాద్ బహిరంగ సభలో revanth reddy గారు చెప్పడం జరిగింది, ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు లక్ష రో లక్ష లోపు రుణాలు ఉన్న రైతులందరికీ దాదాపు ఏడు వేల కోట్లు ఈరోజు రెండు గంటలకు వారి అకౌంట్లలో అమౌంట్ వేయడం జరిగింది. మరి ఏదైతే congress పార్టీ గత ఎలక్షన్లో ఆరు గ్యారంటీలు ప్రజలకు ఇస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, ఐదు వందలకే సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ ఆల్రెడీ ప్రజలు లబ్ధి పొందుతున్నారు. మిగతా ఏదైతే రెండు గ్యారంటీలు ఉన్నాయో కొత్త రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఒక పదిహేను రోజుల్లో ఆగస్టు ఒకటో తారీఖు తారీఖు నుంచి అవి కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క తాలూకాకు మూడు వేలన్నర ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల చొప్పున ఇవ్వడం జరుగుతున్నది. congress పార్టీ ఏదైతే చెప్పిందో మాట తప్పము మడమ తిప్పము అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. కాబట్టి గత రాజశేఖర్ రెడ్డి ఒకేసారి రెండు రెండు లక్షల రుణమాఫీ చేస్తే మరి ఈరోజు revanth reddy చేయడం జరిగింది. గత పదేళ్లలో kcr చెప్పిన లక్ష రూపాయల రుణమాఫీ సగం మందికి రుణమాఫీ అయింది, సగం మందికి రుణమాఫీ కాలేదు. ఈరోజు దాదాపు ఏడు లక్ష ఏడు లక్షల అప్పు రాష్ట్రంపై గుదిబండగా ఉన్నా కూడా మరి ఇంత పెద్ద నిర్ణయం ఒకటేసారి ముప్పై ఒక వేల కోట్లు దాదాపు ముప్పై ఆరు లక్షల మంది అకౌంట్లో రెండు లక్షలు వేయడం అంటే ఎంత పెద్ద గొప్ప నిర్ణయం. ప్రజలు, రైతులు ఆకాంక్షిస్తున్నారు. రైతులు ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నారు. అందుకోసమే మేము ఏదైతే చెప్తున్నామో బాసర అమ్మవారి దయాదాక్షిణ్యంతో, బాసర అమ్మవారి ఆశీర్వాదంతో revanth reddy revanth reddy గారు ఇలాగే telangana రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం నుంచి మిగులు రాష్ట్రానికి చేస్తూ వారు ఇంకా పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించాలని చెప్పి బాసర అమ్మవారిని కోరుతూ మేము ఏదైతే ఇప్పుడు చెప్పామో మొన్నటి మొన్న ఈ రుణమాఫీలో కొందరు అంటున్నారు ఏది రేషన్ కార్డు ప్రామాణికం, రేషన్ కార్డు లేదని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. మళ్ళీ అలాగే IT returns అని చెప్పినాం, IT returns కూడా లేదు. ఓన్లీ పట్టదారు పాస్ పుస్తకం పుస్తకం ఆధారంగానే రైతు రుణమాఫీ జరుగు చేయడం జరుగుతున్నది. ఎవరికైనా సందేహాలు, ఎవరికైనా రుణమాఫీ రాకపోతే బ్యాంకులో ఒక నోడల్ ఆఫీసర్ ఉంటారు, ఎలక్షన్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు. ఒకవేళ లేకపోతే మా దృష్టికి తీసుకొచ్చినా కానీ తప్పకుండా వాళ్ళకు ఎవరైతే అర్హులు ఉన్నారో రుణమాఫీ చేసి తీరుతామని చెబుతూ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గానికి, రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై telangana.
జై congress.